పొద్దున్న లేచిన కాడ నుంచి పచ్చళ్ళు తయారు చేయడం, పొళ్ళు గట్టా తయారు చేయించడం, పొద్దున్న లేచిన కాడ నుంచి రాత్రి వరకు ఇలా సరిపోతుంటే ఇంట్లోని ఇద్దరు ముగ్గురు మసిలింది ఒకలాగా ఉంటుందమ్మా, పది మంది మసిలిది ఒకలాగా ఉంటుంది. ఇంటి శుభ్రంగా చేయడం మాత్రం చేతులు పడిపోతున్నాయమ్మా. మనకి ఎన్ని పనులున్నా ఎలాగున్నా మన ఇంటి శుభ్రం చేసుకోవాలి కదమ్మా. మన ఇంటి శుభ్రం చేసుకుంటేనే మనకు ఆరోగ్యం. కానీ ఈ పనులు ఆ పనులు చేయాలంటేనేమో చేయలేకపోతున్నాం.
నీ బాధ అర్థం చేసుకోవడానికి నేను ఉన్నాను కదా అమ్మమ్మ, అందుకోసమే ఇది తీసుకున్నాను, Agaro royal electric spin scrubber. మనం ఇంట్లో డైలీ క్లీన్ చేసినప్పటికీ కొన్ని ప్లేసెస్లో డీప్ క్లీనింగ్ చేయాల్సినవి చాలానే ఉంటాయి. అవి చూస్తున్నారు కదా మీరు కూడా. ఇవైతే ఖచ్చితంగా డీప్ క్లీనింగ్ సెక్షన్లోకే వెళ్తాయి. మాకున్న బిజీ షెడ్యూల్లో ఇవన్నీ కూడా నేను చేత్తో చేయాలంటే చాలా టైం పడుతుంది అండ్ అలాగే చాలా ఓపిక కూడా కావాలి. అందుకోసమే నేను ఈ ప్రోడక్ట్ని అయితే ఆర్డర్ చేశాను. ఇది ఒక ఎలక్ట్రిక్ స్పిన్ స్క్రబ్బర్. దీనిని ఎలా యూజ్ చేయాలో, ఏ స్క్రబ్బర్ని ఏ టైంలో యూజ్ చేయాలో అంతా కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇది ప్రోడక్ట్లో మెయిన్ యూనిట్. ఇది మనం పట్టుకోవడానికి, వర్క్ చేయడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పవర్ బటన్, బ్యాటరీ ఇండికేటర్స్, అలాగే ఛార్జింగ్ పోర్ట్, ఈ మూడు కూడా ఉన్నాయి. పవర్ బటన్ ఆన్ చేసిన వెంటనే మనకి రొటేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. అలాగే బ్యాటరీ పర్సంటేజ్ ఎంతవరకు ఉందో ఇండికేటర్స్లో మనకి క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. అండ్ లాంగ్ ప్రెస్ చేసిన వెంటనే మనకి హై స్పీడ్ అయితే వస్తుంది. పవర్ బటన్ని మళ్ళీ క్లిక్ చేసినట్లయితే రొటేషన్ ఆఫ్ అయిపోతుంది. నెక్స్ట్ మనం అటాచ్మెంట్స్ కోసం మాట్లాడుకుందాం. First one sponge brush. Glass, mirrors ఇలాంటివి క్లీన్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. Next one imitation wool brush. ఇది ఎనీ సర్ఫేస్ పాలిషింగ్ అయినా యూజ్ అవుతుంది. Next one cloth brush. ఈ క్లాత్ బ్రష్ తోటి మనం వాటర్ మాపింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. Next one fibre brush. Kitchen platforms అలాగే స్టవ్ క్లీన్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. Next one large bristle brush. ఇది టైల్స్ అండ్ అలాగే ఫ్లోర్ క్లీనింగ్ కి బాగా యూజ్ అవుతుంది. Next one small bristle brush. ఇది చిన్న చిన్న ఏరియాస్ లో క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. లైక్ సింక్, ట్యాప్స్ క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వన్ పాయింటెడ్ బ్రష్. ఇది టైల్స్ మధ్యలో కార్నర్స్ క్లీన్ చేయడానికి యూజ్ అవుతుంది. Last one velcro brush head. Velcro attachments అన్ని దీనికి అటాచ్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది. వెల్క్రో అటాచ్మెంట్ హెడ్ ని మెయిన్ యూనిట్ కి అటాచ్ చేసి ఫిక్స్ చేయాలి. మెయిన్ యూనిట్ కి వెల్క్రో అటాచ్మెంట్స్ ద్వారాగా మనం వెల్క్రో అటాచ్మెంట్స్ అన్నిటిని కూడా అటాచ్ చేసుకొని యూజ్ చేయొచ్చు. వెల్క్రో అటాచ్మెంట్ ని అటాచ్ చేసి పవర్ ఆన్ చేస్తే వెంటనే మనకి రొటేషన్ అయితే ఆన్ అయిపోతుంది. ఈ అటాచ్మెంట్స్ ని మనం ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు, ఈజీగానే రిమూవ్ కూడా చేసుకోవచ్చు. బ్రిజిల్ బ్రష్ ని డైరెక్ట్ గా మెయిన్ యూనిట్ కి అటాచ్ చేసి యూజ్ చేయొచ్చు. యూజ్ చేసిన తర్వాత రిమూవ్ చేయాలి అనుకున్నట్లయితే వీడియోలో చూపించిన విధంగా దాన్ని పట్టుకొని ఇలా డిటాచ్ చేయొచ్చు. డివైస్ ని ఛార్జింగ్ పెట్టడం కోసం పవర్ కేబుల్ ని ఛార్జింగ్ పోర్ట్ లోకి ఇన్సర్ట్ చేయాలి.
ఛార్జింగ్ కేబుల్లో ఇంకొక ఎండ్ని పవర్ అడాప్టర్కి అటాచ్ చేయాలి. డివైస్ ఫుల్ ఛార్జ్ అవ్వడానికి ఫోర్ అవర్స్ టైం పడుతుంది. ఫుల్ ఛార్జ్ అయిన తర్వాత నైంటీ మినిట్స్ వరకు దీన్ని యూస్ చేసుకోవచ్చు. అలాగే ఫ్లోర్ క్లీనింగ్కి కొంచెం కష్టమైన ప్లేసెస్లో క్లీన్ చేయడానికి ఈ అటాచ్మెంట్స్ తోటి అటాచ్ చేసుకొని మనం ఈ రాడ్స్ని ఫిక్స్ చేసుకోవాలి. మెయిన్ డివైస్కి అటాచ్మెంట్ని ఫిక్స్ చేసుకున్నాక ఇంకొక అటాచ్మెంట్ని కూడా ఫిక్స్ చేసుకోవాలి. సో టోటల్గా రాడ్ అయితే ఇంత లాంగ్ వస్తుంది. రాడ్కి ఫిక్స్ చేసిన ఆన్ ఆఫ్ సిస్టమ్ ద్వారాగా రాడ్ని ఇంకా ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు. Then last and final ఈ రాడ్ని మనం స్టిక్ ఆన్ హ్యాంగర్ని యూజ్ చేసి స్టిక్ చేసుకోవచ్చు. ఈ స్టిక్ ఆన్ హ్యాంగర్ని మనం వాల్కి స్టిక్ చేసి హ్యాంగర్తో హ్యాంగ్ చేసుకోవచ్చు. అటాచ్మెంట్స్ అన్నిటి కోసం మాట్లాడేసుకున్నాం కదా, సో ఇంకా నెక్స్ట్ క్లీనింగ్ సెక్షన్లోకి వెళ్ళిపోదాం. సో క్లీన్ చేయక ముందు మా మిర్రర్ అయితే చూసారు కదా ఏ విధంగా ఉందో, ఫుల్గా డస్ట్ పట్టేసి చాలా అంటే చాలా చిరాగ్గా ఉంది. నాకే చూడడానికి చాలా చిరాకు అనిపిస్తుంది. సో ఇప్పుడు నేను ఈ స్క్రబ్బర్ తోటి నేను దీన్ని క్లీన్ చేయడం స్టార్ట్ చేయాలి. సో క్లీనింగ్ లిక్విడ్ని అయితే వేసాను. లిక్విడ్ని వేసి కొంచెం వాటర్ని స్పిన్ చేసి నేను ఇక్కడైతే మిర్రర్ని క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. నేను క్లీన్ చేసేది మిర్రర్ని కదా, సో అందుకోసం నేను స్పాంజ్ బ్రష్ యూస్ చేసి మిర్రర్ని అయితే క్లీన్ చేసేసాను. Then next నేను అటాచ్ చేస్తున్నాను, క్లాత్ బ్రష్ని యూస్ చేస్తున్నాను. ఎందుకంటే మిర్రర్ పైన ఇంకా వాటర్ లాంటిది ఏదన్నా ఉంటే ఇది పూర్తిగా దాన్ని అబ్జర్వ్ చేసుకొని ఫుల్గా క్లీన్ అయిపోతుంది, అందుకోసం అని చెప్పి ఇది క్లాత్ బ్రష్ని యూస్ చేస్తున్నాను. సో ఫుల్గా క్లీన్ చేసిన తర్వాత మా మిర్రర్ ఎలా ఉందో మీరే చూడండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. రిజల్ట్ అయితే అద్దరిపోయింది కదా. నెక్స్ట్ నేను యూస్ చేస్తున్నాను పాయింటెడ్ బ్రష్ యూస్ చేసి ఈ ట్యాప్ని క్లీన్ చేయాలి. సో చూస్తున్నారు కదా ట్యాప్ అయితే ఎంత వర్స్ట్గా ఉందో. సో పాయింటెడ్ బ్రష్ని యూస్ చేసి లైట్గా లిక్విడ్ని అయితే వేసి నేను ఇక్కడ ఈ పాయింటెడ్ బ్రష్ తోటి ఈ ట్యాప్ అంతా కూడా క్లీన్ చేయబోతున్నాను. ఈ ట్యాప్ని మనం చేత్తో క్లీన్ చేయడం అయితే చాలా కష్టం, ఎందుకంటే ఆ ట్యాప్ షేప్ చూస్తున్నారు కదా, అటువంటి షేప్లో ఉన్న వాటిలోకి మన హ్యాండ్స్ అయితే అంత ఈజీగా వెళ్ళవు. సో ఈ పాయింటెడ్ బ్రష్ని యూస్ చేసి క్లీన్ చేసినట్లయితే ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ట్యాప్ మధ్యలో ఉన్న ప్లేస్లో కూడా ఎంత ఈజీగా వెళ్ళి క్లీన్ చేస్తుందో. ఆఫ్టర్ రిజల్ట్ చూసారు కదా, ట్యాప్ ముందు ఉన్నది ఎలాగో ఇప్పుడు ఎలా ఉన్నదో. సో రిజల్ట్ అయితే అమేజింగ్ ఉంది. సేమ్ ఇదే పాయింటెడ్ బ్రష్ని యూజ్ చేసి సింక్ కార్నర్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇలాంటి కార్నర్ ప్లేసెస్లోని చెయ్యి పెట్టి క్లీన్ చేయాలంటే అస్సలు అవ్వదు. సో ఈ బ్రష్ చాలా బాగా యూజ్ అయింది ఈ కార్నర్స్ క్లీన్ చేయడానికి. తర్వాత నేను సింక్ క్లీన్ చేయడం కోసం స్మాల్ బ్రిజిల్ బ్రష్ని యూజ్ చేస్తున్నాను. ఈ బ్రష్ని యూజ్ చేసి సింక్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ చేశాను. ఆఫ్టర్ రిజల్ట్ అయితే అమేజింగ్ ఉంది అసలు. సింక్ మొత్తం అంతా కూడా ఈ బ్రిజిల్ బ్రష్ని యూజ్ చేసే నేను క్లీన్ చేశాను. ట్యాప్, కార్నర్స్ అన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత బాగుందో సింక్ అంతా కూడా. నెక్స్ట్ ఇక్కడ బాత్రూమ్ టైల్స్ క్లీన్ చేయడానికి కోసం అని చూస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా టైల్స్ మధ్యలో ఎలా ఉన్నదో వైట్ వైట్గా వచ్చేసి. సో నేను ఇక్కడ స్మాల్ బ్రిజిల్ బ్రష్ని యూజ్ చేసే ఈ బాత్రూమ్ టైల్స్ కూడా క్లీన్ చేస్తున్నాను.
చాలా బాగా క్లీన్ అవుతుంది. కార్నర్స్ అన్నీ కూడా బాగా క్లీన్ అవుతున్నాయి. ఆఫ్టర్ వాష్ చూడండి, టైల్స్ అయితే ఎంత బాగా క్లీన్ అయ్యాయో. బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ అయితే చాలా క్లియర్గా తెలుస్తున్నాయి. అలాగే బాత్రూమ్ టైల్స్ క్లీన్ చేయడానికి కూడా ఇదే యూస్ చేస్తున్నాను. మా వాటర్ డెఫెక్ట్ వల్ల ఇక్కడ బాగా ఎక్కువగా కార్నర్స్లోని డర్టీగా ఉండిపోతుంది. సో ఇదే బ్రష్ని యూస్ చేసి నేను టైల్స్ కూడా ఒక టైల్ని మాత్రమే నేను క్లియర్గా ఇక్కడ వాష్ చేశాను, ఎందుకంటే మీకు డిఫరెన్స్ చాలా ఈజీగా తెలుస్తుందని. చూస్తున్నారు కదా, క్లీన్ చేసిన టైల్స్ అయితే ఎంత బాగున్నాయో, క్లీన్ చేయనివి ఎలా ఉన్నాయో డిఫరెన్స్ అయితే చాలా బాగా తెలుస్తుంది. ఇదైతే బాగా యూజ్ అవుతుంది ఈ small bristle brush. Next kitchen సెక్షన్కి అయితే వెళ్ళిపోయాను. కిచెన్లో అయితే చూస్తున్నారు కదా, వంట చేసేటప్పుడు ఆయిల్ అలాగే పిండ్లు ఇవన్నీ కూడా మనకి కౌంటర్ టాప్ మీద పడిపోతాయి, స్టవ్ మీద, అలాగే వెనకాల ఉన్న టైల్స్ కూడా మనకి చాలా ఎక్కువగా ఉంటాయి కదా. సో వాటన్నిటినీ కూడా నేను ఇక్కడ ఫైబర్ బ్రష్ యూజ్ చేసి క్లీన్ చేస్తున్నాను. ఈ ఫైబర్ బ్రష్ తోటి క్లీనింగ్ అయితే చాలా ఈజీ అయిపోయింది. స్టవ్ అంతా కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో మొత్తం ఫైబర్ బ్రష్ కదా, అసలు స్టవ్ అంతా కూడా గీతలు వస్తుందేమో అనుకున్నాను, బట్ అసలు అలా ఏమీ అవ్వలేదు. అండ్ అలాగే వెనకాల ఉన్న, అంటే కుకింగ్ చేసే వెనకాల ఆయిల్ మరకలు అవి పడతాయి కదా, సో ఆ ప్లేస్లో కూడా నేను ఇదే ఫైబర్ బ్రష్ని యూజ్ చేసి మొత్తం అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. పక్కన ఉన్న ప్లేస్ని కూడా నేను దీంతోనే యూజ్ చేస్తున్నాను. స్టవ్ దగ్గర మాత్రం నేను ఆ ఫైబర్ బ్రష్ యూజ్ చేసి చేయలేను అనిపించింది, అందుకోసం అని చెప్పి నేను పాయింటెడ్ బ్రష్ యూజ్ చేస్తున్నాను. ఈ పాయింటెడ్ బ్రష్ యూజ్ చేసి నేను ఇక్కడ స్టవ్ లోపల ఉన్న మరకలన్నీ కూడా ఈజీగా క్లీన్ చేశాను. సో ఇప్పుడు మీరు కార్నర్స్ చూస్తున్నారు కదా, టైల్స్ కార్నర్స్, ఇవి నేను డైరెక్ట్గా బ్రష్ పెట్టి క్లీన్ చేయాలంటే అవ్వదు కదా, అందుకోసమే ఈ పాయింటెడ్ బ్రష్ తోటి నేను టైల్స్ కార్నర్స్ అన్నీ కూడా బాగా క్లీన్ చేసేసాను. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా క్లీనింగ్ అయితే అయిపోతుందో, చాలా ఈజీ అనిపించింది క్లీనింగ్ అంతా కూడా. క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో అసలు, మొత్తం చాలా నీట్గా అయిపోయింది, సాఫ్ట్గా చాలా బాగుంది. నాకైతే బాగా అనిపించింది. కార్నర్స్ కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోయాయి.
మా మెయిన్ ఎంట్రన్స్ స్టెప్స్ క్లీన్ చేయడం కోసం ఇక్కడ నేనైతే రాడ్ని ఫిక్స్ చేస్తున్నాను. రాడ్లో ఎస్ అండ్ నో సిస్టమ్ ద్వారాగా మనం రాడ్ని ఎక్స్టెన్షన్ కూడా చేయొచ్చు. ఎక్స్టెన్షన్ చేసిన తర్వాత మెయిన్ డివైస్కి ఈ రాడ్ని ఫిక్స్ చేస్తున్నాను. మెయిన్ డివైస్కి ఫిక్స్ చేసిన తర్వాత రాడ్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు క్లీన్ చేయడం కోసం నేను బిగ్ బ్రిజిల్ బ్రష్ని అయితే యూస్ చేస్తున్నాను. ఈ బ్రష్ని కూడా నేను మెయిన్ డివైస్కి అటాచ్ చేశాను. కొన్ని వాటర్ అలాగే క్లీనింగ్ లిక్విడ్ని నేనైతే డైరెక్ట్గా టైల్స్ పైన వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ బిగ్ బ్రిజిల్ బ్రష్ని యూస్ చేసి నేను ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. అసలు రిజల్ట్ చూడండి, చూసిన తర్వాత మీరే చెప్పండి ఇది ఎంత బాగా వర్క్ అవుతుందో. ఎప్పటి నుంచో ఉన్న మొత్తం డస్ట్ అలాగే డర్టీ అంతా కూడా క్లీన్ అయిపోయింది. చాలా బాగా క్లీన్ చేస్తుంది. మొత్తం అంతా టైల్స్ అయితే చాలా వైట్గా వచ్చేసాయి.
ఆఫ్టర్ రిజల్ట్ అయితే నాకు చాలా చాలా బాగా అనిపించింది.
ఈ డివైస్ అయితే ప్రతి ఒక్కరింట్లో తప్పకుండా ఉండాలని అయితే అనిపించింది. చూసారు కదా, వాటర్ వేసిన తర్వాత టైల్స్ అయితే ఎంత నీట్గా అయిపోయాయో. ఈ రాడ్ హెల్ప్తో మనం స్టాండింగ్ పొజిషన్లోనే వీటిని క్లీన్ చేసేయచ్చు. నెక్స్ట్ నేను మా ఇంట్లో ఉన్న కబోర్డ్స్ పాలిష్ చేయడం కోసం ఈ వూల్ బ్రష్ని మెయిన్ డివైస్కి అటాచ్ చేశాను. వుడెన్ కబోర్డ్స్, టేబుల్స్ ఇలాంటి వాటిని పాలిష్ చేయడానికి ఈ వూల్ బ్రష్ అన్నది బాగా యూజ్ అవుతుంది. కబోర్డ్స్ పాలిష్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. చాలా స్మూత్గా ఉండడం వల్ల పాలిష్ కూడా చాలా ఈజీగా ఉంది. బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీకు రిజల్ట్ అయితే చాలా ఈజీగా తెలుస్తుంది కదా. పాలిష్ చేసిన ప్లేస్లో ఎలా ఉంది, చేయని ప్లేస్లో ఎలా ఉందో. చేసిన ప్లేస్ అయితే చాలా నీట్గా బాగుంది. అండ్ వీటన్నిటిని కూడా మనం వాష్ చేసుకోవచ్చు. ఈ బ్రషెస్ అన్నిటినీ కూడా మనము లిక్విడ్లోని కానీ ప్లెయిన్ వాటర్లో కానీ వాష్ చేసి క్లీన్ చేసి డ్రై చేసుకోవచ్చు. ఫోర్ అవర్స్ ఛార్జ్ చేస్తే నైంటీ మినిట్స్లో ఇల్లు అంతా కూడా ఫుల్గా క్లీన్ అయిపోతుంది. ఎంతకంటే బెస్ట్ ప్రోడక్ట్ ఇంకేదైనా ఉంటుందో? ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కావాల్సిన వాళ్ళు తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయాక మా అత్తగారి రియాక్షన్ మీరే వినండి.
అబ్బా, ఇల్లు అంతా భలే క్లీన్ చేసేసిందమ్మా ఇది. అక్కడేమో వంటగది శుభ్రం అయిపోయింది, ఇక్కడేమో మెట్లేమో తెల్లగా వచ్చేసాయి. ఇలా దీంతో చేసిన పని మనం చేసామనుకో అమ్మా, అలసిపోయి పడుకుంటాం. మీకు కూడా కావాలంటే కొనుక్కోండి అమ్మా. చిన్నదా అంటుంది కానీ తుర్రపెట్టలా భలే పని చేసింది.